నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వారు. ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణ రాజకీయాలు పూర్తిగా రక్తి కట్టిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో మరి ముఖ్యంగా రాజకీయాలు కూడా పూర్తిగా రసకందాయకంగా మారుతున్నాయి. సో ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న విషయం బడ్జెట్ గురించి కూడా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో కూడా పూర్తిగా చర్చ నెలకొంది. సో ఇదే నేపథ్యంలోనే ఇప్పుడు కేసీఆర్ సభకు వస్తారా రారా అనేది కూడా హాట్ టాపిక్గా మారింది. సో ఎట్టకేలకైతే కేసీఆర్ తన చాంబర్లోకి అదేవిధంగా అసెంబ్లీలోకి వచ్చారు. వచ్చి అడుగుపెట్టి కొంతసేపు కూర్చొని కూడా వెళ్ళిపోయారు. నోరు విప్పడం లేదంటూ కూడా ఇటు అధికార పక్షం కూడా మాటల యుద్ధమే దాడి చేసింది. ఆల్రెడీ కూడా దీనికంటే ముందు కూడా మనం చెప్పుకున్నట్లు కూడా ఎప్పుడు కూడా మీడియా సంస్థలు అదేవిధంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాస్ కానీ మిగిలిన వార్తాపత్రికలు అన్నీ కూడా కేసీఆర్ ఎందుకు రావట్లేదు, ఎందుకు రావట్లేదు, ఎందుకు రావట్లేదు అనే దాని మీద కొన్ని సారాంశాలు, కొన్ని అంశాలను కూడా ఎక్స్పర్ట్స్ కూడా కొంచెం వెలువరించాయి. సో ఇదే నేపథ్యంలో అధికార పక్షం రేవంత్ రెడ్డి కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ నాయకులు కూడా ఎప్పుడు కూడా ఒకే మాట అనే మాట, ఎందుకు రేవంత్ రెడ్డి ఎందుకు కేసీఆర్ రావట్లేదు, కేసీఆర్ సభకు రావాలి, కేసీఆర్ సభకు వచ్చి మాట్లాడాలి, ఆయన చేసిన ఇరిగేషన్లో కానీ అదేవిధంగా ఇటు పక్కన్న ఆర్థిక శాఖలో కానీ విద్యుత్ శాఖలో కానీ వైద్య శాఖలో కానీ విద్యాశాఖలో కానీ అన్ని లొసుగులు కేసీఆర్ ముందు మేము బట్ట బయలు చేస్తాం, అన్నిట్లు కూడా శ్వేతపత్రాలు అప్పుడు కాదు, కేసీఆర్ ఎప్పుడైతే వస్తారో అట్లన్నిట్లు కూడా మేము అప్పుడే నిరూపిస్తాము, కేసీఆర్ ముందు ఇవన్నీ కూడా చూపిస్తామంటూ కూడా ఈ యొక్క నేతలందరూ మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇదే నేపథ్యంలోనే కేసీఆర్ ఎట్టకేలకైతే ఇప్పుడు అసెంబ్లీకి వచ్చారు. దాదాపు ప్రీవియస్ బ్యాక్ చూసుకుంటే డిసెంబర్ 7వ తారీఖునైతే గవర్నమెంట్ ఏర్పడింది. ఆ తర్వాత 9వ తారీఖు నుంచి కూడా అసెంబ్లీ సెక్షన్స్ ప్రారంభమయ్యాయి. సో అసెంబ్లీ సెక్షన్స్ ప్రారంభమైన తర్వాత నుంచి దాదాపు కూడా ఇప్పుడు ఇది మూడోసారి. ఫస్ట్ డిసెంబర్ 9 నుంచి 6 రోజుల పాటు జరిగాయి. సో ఆ తర్వాత ఫిబ్రవరి 9 నుంచి కూడా జరిగాయి. దాదాపు 9 రోజుల పాటు అసెంబ్లీ సెక్షన్ జరిగాయి. సో అసెంబ్లీ సెక్షన్ జరిగినప్పుడు కూడా ఇటు అధికార పక్షం, ఇటు అదేవిధంగా ఇటు ప్రతిపక్షం ఉన్నప్పుడు కూడా ఏ విధంగా మాటల యుద్ధం అనేది బీఆర్ఎస్ పార్టీకి అటు కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా మాటల యుద్ధం అనేది జరుగుతూ ఉంటుందో మనందరూ కూడా తెలుసు. ఇటు పక్క ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, సీతక్క కానీ, అదేవిధంగా రేవంత్ రెడ్డి కానీ, భట్టి విక్రమార్క కానీ, ఇలాంటి మహానేతలు అందరూ కూడా ఇటు పక్క ఉంటే, ఇటు పక్క హరీష్ రావు, అదేవిధంగా కేటీఆర్, ఇంతమందిని ఎదుర్కొని కూడా వీళ్ళిద్దరు కూడా సవాళ్ళకు ప్రతి సవాళ్ళు, మాటలకి ప్రత్యుత్త మాటలు అన్నీ కూడా కేటీఆర్, హరీష్ రావు మాత్రమే ఇస్తూ ఉంటారు. సో అంటే వాక్చాతుర్యం కలిగిన వ్యక్తులు, మాటకు మాట, రన్నింగ్ కామెంటరీ, ఈ విధంగా వీళ్ళిద్దరూ ఉంటారు. సో ఇటు పక్క వచ్చేసరికి చాలా మంది నేతలు భట్టి విక్రమార్క కానీ, రేవంత్ రెడ్డి కానీ, శ్రీనివాస్ కానీ, ఇలా చాలా మంది ఇటు పక్క ఖమ్మం మంత్రి, వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కానీ, అదేవిధంగా భట్టి విక్రమార్క కానీ, మిగిలిన చాలా మంది నేతలు సీతక్క కానీ, మహిళా మంత్రుల ఆడవాళ్ళు కానీ, అదే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కానీ, చాలా మంది మన నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, ఇంతమంది ఉన్నా కానీ ఇంతమందిని తట్టుకొని వాళ్ళిద్దరు హరీష్ రావు, కేటీఆర్, హరీష్ రావు, కేటీఆర్, హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళిద్దరు ఎక్కువగా మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే దాదాపు కూడా చాలా మంది 10 మంది గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళలోకి వెళ్ళిపోయారు. మల్లారెడ్డి నోరెత్తన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఆస్తుల భయమని చాలా మంది మాట్లాడుకుంటున్నారు. సో ఆయన రీజన్ ఏదైనా కానీ ఒక పక్క పక్కన పెడితే ఇక దాదాపు 2 సార్లు జరిగి ఇది మూడోసారి జరుగుతూ ఉన్నా కానీ, సో 3 సార్లలో ఇది మూడోసారి కేసీఆర్ రావటం, వెళ్ళిపోవటం. ఫస్ట్ సారి ప్రమాణ స్వీకారానికి వచ్చారు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ వచ్చారు. సో వచ్చి వెళ్ళిపోయారు. దాదాపు 229 అంటే మన గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు దాదాపు 229 రోజులు అయితే దాంట్లో ప్రోరెగ్ అయిన రోజులు తీసేస్తే దాదాపు 191 రోజులు ఉండే. సో ఈ 191 రోజులు మాత్రమే ఉండే. అయితే ఇక 60 రోజుల వరకు కూడా సాధారణంగా ఎవరైతే రారో 60 రోజులకి 60 రోజులు కూడా అంటే 60 రోజులు 60 రోజులు కూడా అటెండ్ కారు, 60 రోజులకు ఒకసారన్నా కానీ అటెండ్ కాకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆర్టికల్ 190 ప్రకారం కూడా వాళ్ళ యొక్క అర్హత, వాళ్ళ యొక్క సభ్యత్వం అనేది తీసేసే ఛాన్స్ ఉన్నట్లు రాజ్యాంగంలో ఉంది. సో అది డైరెక్ట్గా స్పీకర్ తీసుకోవచ్చు. సో మన స్పీకర్ వచ్చేసరికి అధికార పార్టీ వాళ్ళు ఉంటారు, ఇక్కడ ప్రతిపక్షంలో కేసీఆర్ ఉన్నారు కాబట్టి సో ఆల్రెడీ కూడా కేసీఆర్ పార్టీ ఫిరాయించులు, కేటీఆర్ పార్టీలో ఉన్న, కేసీఆర్ పార్టీలో ఉన్న చాలా మంది నేతలందరూ కూడా ఫిరాయింపులు జరిగినప్పుడు వాళ్ళందరూ కూడా మారిపోయినప్పుడు కూడా చాలా సార్లు కూడా ఆ యొక్క కేసీఆర్ ktr కానీ లేదంటే మిగిలిన కౌశిక్ పాడి, కౌశిక్ రెడ్డి కానీ మిగిలిన చాలామంది తలసాని శ్రీనివాస్ యాదవ్ కానీ ఇటు పక్కన్న మిగిలిన నేతలందరూ కానీ అందరూ కూడా వెళ్ళి మొన్నటిదాకా సినిమాటోగ్రఫీ చేసిన శ్రీనివాస్ కానీ శ్రీనివాస్ గౌడ్ కానీ వీళ్ళందరూ కూడా వెళ్ళి గడ్డం ప్రసాద్కి వినతి పత్రం అందించారు. అయినా కానీ గడ్డం ప్రసాద్ స్వీకరించారు, బట్ not respond. So వాళ్ళు యాక్షన్ తీసుకునే పరిస్థితుల్లో లేరు, ఎందుకంటే ఆల్రెడీ కూడా వాళ్ళ అధికార పార్టీలోకే వచ్చేసారు కాబట్టి, వాళ్ళ పార్టీలోకి కాంగ్రెస్లోకి బీఆర్ఎస్ నుండి చాలా మంది కూడా వచ్చారు కాబట్టి వాళ్ళు తొందరగా యాక్షన్ తీసుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఇదంతా కూడా పక్కన పెడితే ఎన్ని జరుగుతున్నా కానీ సో స్పీకరు ఎప్పుడు కూడా సభని కంట్రోల్ చేసే అధికారం స్పీకర్కి ఉంటుంది, ఆ బాధ్యత కూడా ఉంటుంది, హక్కు కూడా ఉంటుంది. కాబట్టి ఆయన నిన్న జరిగిన మన యొక్క మాటలు యుద్ధం అని చూడొచ్చు. రేవంత్ రెడ్డికి అదేవిధంగా ఇటు హరీష్ రావుకి అదేవిధంగా కేటీఆర్కి ఏ విధంగా మాటల యుద్ధం జరిగిందో రన్నింగ్ కామెంటరీ కూడా చూసాము, ఇదంతా కూడా మనం చూసాము. సో ఇంత జరిగితే ఈ రోజు కేసీఆర్ రావడం వల్ల ఆయన ఎందుకు వచ్చారు అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. తన సభ్యత్వాన్ని, తన అర్హతని కాపాడుకోవటానికి ఇప్పుడు వచ్చారు అంటూ కూడా ఈ రకంగా అయితే ఆ వార్తలు వస్తున్నాయి. నిజంగా ఆయన ఆ అర్హతని లేదంటే ఆ సభ్యత్వాన్ని కాపాడుకోవటానికి వచ్చారా అనేది కూడా ఒక చర్చనీయాంశమైంది. ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ యావత్తు తెలంగాణ ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్న మాట ఏదన్నా ఉంటే కేసీఆర్ సభకు ఎందుకు వచ్చారు అనేది మాట్లాడుకున్నారు. మళ్ళీ రేపు నుంచి సభలో ఒకవేళ ఉంటే వస్తారా రా అనేది ఒక హాట్ టాపిక్ గా ఉంది. ఈ రోజు బడ్జెట్ గురించి సమావేశాలు జరిగితే సభలో అసలు నోరు విప్పలేదు. తన చాంబర్ ఆల్రెడీ కూడా కారణం ఏం చెప్తున్నారంటే కేసీఆర్ ఎందుకు రావట్లేదు అంటే తన చాంబర్ చిన్నగుంది, చాంబర్ చిన్నగుంటే అడిగితే పెద్దది ఇస్తారు కదా అంటే వాళ్ళని అడిగితే వాళ్ళేం చాంబర్ ఇవ్వట్లేదు. సో ఏదైతే ఇచ్చామో దానికే కట్టుబడి ఉంటాం, దాంట్లోనే ఉండాలంటూ మాట్లాడుతున్నారు. సో అంటే ఒక ప్రతిపక్ష హోదాలో ఉన్న ప్రతిపక్ష నాయకుడికి అంత చాంబర్ చిన్నది ఇవ్వటం ఏంటి? చిన్న చాంబర్ అసలు కనీసం కూడా ఎక్కువ మంది కూడా పట్టలేదు. మేమన్నా ఎల్పీ మీటింగ్ మాట్లాడుకున్నప్పుడు కూడా ఇదంతా కూడా అవ్వట్లేదు, మాట్లాడుకోవటానికి కూడా సరిపోవట్లేదు అంటూ కూడా వీళ్ళైతే మాట్లాడుతున్నారు. సో దాదాపు కూడా ఇంత జరుగుతున్నా కానీ ఇటు స్పీకర్ పట్టించుకునే పరిస్థితి ఉందంటూ కూడా ఇటు బీఆర్ఎస్ నేతలు అందరూ మాట్లాడుతున్నారు. చూద్దాం ఇక మరి ఏమవుతుందో. సో దీని మీద బీఆర్ఎస్ నేతలు ఈ విధంగా వీళ్ళైతే చెప్తున్నారు. బట్ ఇక్కడ కాంగ్రెస్ నేతలు అయితే మాత్రం మేము ఎంత ఇచ్చామో దాన్ని తీసుకోవాలంటూ కూడా మాట్లాడుతున్నారు. సో ఎట్టకేలకైతే ఈ రోజు కేసీఆర్కి నీరాజనాలు, దారి పొడుగుతున్న ఘనస్వాగతాలు, పూల వర్షాలు, అదేవిధంగా రహదారులన్నీ పూలమయం చేసి బీఆర్ఎస్ వాళ్ళు ఏ విధంగా చేశారో కూడా మనందరికీ తెలుసు. సో ఆ విధంగా బీఆర్ఎస్ వాళ్ళు ఆయనకి స్వాగతం పలికారు. బట్ అక్కడ ఎంత చేసినా కానీ ఫలించలేదు, అదొక అటర్ ఫ్లాప్ అయిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక ఎక్స్పర్ట్ చూసుకుంటే ఆయన కేవలం సభ్యత్వాన్ని కాపాడుకోవటానికి మాత్రమే వచ్చినట్టు ఇటు కొంతమంది చెప్తుంటే రాజకీయ విశ్లేషకులు, అదేవిధంగా కొంతమంది ఐజీలు కానీ వీళ్ళందరూ కూడా అదే చెప్తున్నారు. కేవలం ఆయన సభ్యత్వాన్ని కోల్పోకుండా ఉండటానికి మాత్రమే జస్ట్ వచ్చి అలవెన్స్లు వస్తాయి, సంతకాలు పెడితే ఓ శాలరీలు అన్న వస్తాయి, ఒక లెజిస్లేటివ్ అసెంబ్లీగా ఒక శాలరీ వచ్చింది, అలవెన్స్లు వస్తాయి, ఈ ప్రకారంగా ఆయన వచ్చాడు అంటూ కూడా కొంతమంది వార్తలు వినిపిస్తున్నారు. నిజంగా ఆ ప్రకారమే వస్తే ఒకవేళ అలా రాకుండా ఉన్నట్టయితే మరి 190 ఆర్టికల్ ప్రకారం ఆయన మీద ఇమ్మీడియట్లీ యాక్షన్ ఎవరైనా కానీ ఆయన మీద ఈ విధంగా మీరు తీసుకోండి, చర్యలు తీసుకోండి అంటూ కూడా ఆయన ఫిర్యాదు చేస్తే ఆ సభలో ఉన్న ఎవరైనా కానీ, ఇటు ఆఫ్ కోర్స్ బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళు చేయరు. సో మిగిలిన కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు, ఇంకేదన్నా ఎక్స్పెక్ట్ ఉంటే బీజేపీ వాళ్ళు చేయాలి. సో బీజేపీ వాళ్ళు ఎలాగో వాళ్ళతో మిలాఖాత్ అవుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా చేయని పరిస్థితి కనిపిస్తుంది. సో మిగిలిన ఆప్షన్ మనకి కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కనిపిస్తారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరన్నా కానీ ఇప్పుడున్న 64 మంది గెలిచారు, మిగిలిన 10 మంది వెళ్ళిపోయారు. సో 74 మంది, నియర్ బై 75 మంది. ఈ 75 మందిలో ఎవరన్నా కానీ ఒక్కళ్ళు ఖచ్చితంగా ఇటు కేసీఆర్ మీద యాక్షన్ తీసుకోండి అని వాళ్ళు కానీ ఖచ్చితంగా ఇటు స్పీకర్కి ఫిర్యాదు చేస్తే స్పీకర్ దాని మీద ఒకవేళ యాక్షన్ తీసుకుంటే అతని యొక్క సభ్యత్వం అనేది రద్దయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఇదంతా జరగకుండా ఆయన కేవలం తన సభ్యత్వాన్ని మాత్రమే కాపాడుకోవడానికి ఆర్టికల్ 190 ప్రకారము ఇదంతా కూడా జరగకూడదు కాబట్టి వచ్చి సంతకం చేసి కొంతసేపు కూర్చొని సభలో వెళ్ళిపోయారు అనేది కూడా ఇప్పుడు ఒక రకంగా తీవ్ర చర్చనీయాంశమైంది. మరి నెక్స్ట్ జరిగే సభలకు వస్తారా అంటే అది కూడా ఆశ్చర్యకార్థమే. ఎందుకంటే ఫస్ట్ వచ్చారు, సో వచ్చి సంతకం పెట్టేసి ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపోయారు. సో ఇది రెండోసారి రావటం అనేది అంటే ఉన్న తను 10 సంవత్సరాలు సీఎంగా చేసి సభను మొత్తం దద్దదల్లాడిచ్చి తన వాక్చారుత్వంతో, తన మాటలతో, తన సెటైరికల్ మాటలతో, తను ఏ విధంగా మాట్లాడినా ప్రతిపక్ష గుండెల్లో మాటలు దించేసే విధంగా మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి మాట్లాడాలంటే తను చేసిన పనులన్నింటిలో కూడా ఆల్రెడీ కూడా కొన్ని కళ్ళ ముందు కనిపిస్తుంది. ఫోన్ ట్యాపరింగ్ కానీ, అదేవిధంగా విద్యుత్ అవకతవకలు కానీ, అదేవిధంగా కాళేశ్వరం కుంగుబాటు కానీ, అన్నింటి మీద అటు గవర్నమెంట్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తూ ఉంటుంటే ఇక్కడ మాట్లాడలేని పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. అఫ్కోర్స్ ఖచ్చితంగా కనిపిస్తూ ఉండేది కాబట్టి ఏమి ఎక్కువ మాట్లాడలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఇదంతా వాళ్ళకి వివరణ ఇచ్చుకోవాలి కాబట్టి ఇదంతా ఎందుకు అనుకుంటున్నారేమో కేసీఆర్, అందుకే అక్కడికి రావట్లేదు కాబట్టి. సో మ్యాక్సిమం కూడా నెక్స్ట్ జరిగే ఈ యొక్క అసెంబ్లీకి కూడా రాకపోవచ్చు. మళ్ళీ ఎప్పుడైతే 60 రోజుల తర్వాత జరిగిందో లేదా 60 రోజుల లోపు జరిగిందో శీతాకాల సమావేశాలు కానీ వర్షాకాల సమావేశాలు కానీ జరిగినప్పుడు మాత్రమే, నెక్స్ట్ వర్షాకాల సమావేశాలు ఉంటాయి కాబట్టి అప్పుడు మాత్రమే మళ్ళీ కేసీఆర్ వర్షాకాల సమావేశాలకు రాకపోయినా శీతాకాల సమావేశాలకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటూ కూడా ఈ యొక్క వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. చూద్దాం మరి కేసీఆర్ రావడానికి నిజంగా ఈ ఆర్టికల్ 90 ప్రకారము ఆయన మీద యాక్షన్ తీసుకునే అవకాశాలు ఉన్నందునే కేసీఆర్ వచ్చారా అనేది కూడా మనం చూడాలి. లేదు అంటే తన సభ్యత్వాన్ని నిలబెట్టుకోవడానికి వచ్చారా, లేదు అంటే ఖచ్చితంగా వెళ్ళాలి అసెంబ్లీకి వెళ్ళాలి అనేది కూడా వచ్చారా. ఇంకొక మాట కూడా వినిపిస్తుంది, ప్రజల్లో కార్యకర్తలు కూడా ఆల్రెడీ ఎంపీ సీట్లలో 8 కోల్పోయి 8 కూడా రాలేదు. అటు పక్క బీజేపీకి 8, ఇటు పక్క కాంగ్రెస్కి 8, మిగిలిన ఒక్కటి ఎంఐఎంకి వచ్చింది. సో ఇట్లన్నింటినీ పక్కన పెడితే ఖచ్చితంగా ఒక్కడు కూడా బీఆర్ఎస్కి రాలేదు కాబట్టి ఎప్పటి నుంచోనే ప్రజలతో మమేకం అవుదాము. ఆల్రెడీ కూడా ఆయన ఏ విధంగా పరిపాలన చేశారో, ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్ ఇవ్వని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం 10 ఏళ్లలో కూడా ఉంది. సో ఆ విధంగానే మళ్ళీ ఇలా ఉంటే తప్పదని చెప్పి ఇప్పుడు ప్రజల్లోకి వస్తున్నారు. సో ప్రజలు ఆయన మీద పెట్టిన నమ్మకాన్ని ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి, ఖచ్చితంగా ప్రజలు ఆయన ఉండాలని చెప్పేసి ఇప్పుడు ప్రజల్లో ఉండటానికి, ప్రజల నమ్మకాన్ని కాపాడుకోవడానికి, ప్రజల పక్షాన్ని నిలబడటానికి, ప్రజల గొంతుకై మాట్లాడటానికి, ప్రజలు ఏమనుకుంటున్నారో దాన్ని చేసి నిరూపించడానికి ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ ఇప్పుడు అసెంబ్లీకి వెళ్తున్నారంటే అవునని అది కూడా సమాధానం బీఆర్ఎస్ నాయకుల నుంచి, బీఆర్ఎస్ కార్యకర్తల నుంచి కూడా వినిపిస్తుంది. ఇక నిజంగానే కేసీఆర్ కార్యకర్తల నమ్మకాన్ని నిలబెట్టుకోవటానికి వెళ్ళారా, తన సభ్యత్వాన్ని రాబట్టుకోవటానికి వెళ్ళారా, లేదంటే తన అనర్హత వేటు వేయకుండా, స్పీకర్ అనర్హత వేటు వేయకుండా ఇదంతా ఉండటానికి వెళ్ళారా అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. చూద్దాం ఇక కేసీఆర్ ఎందుకు వెళ్ళారనేది కూడా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా చర్చనీయాంశమైంది. మరి రేపు నుంచి జరిగే బడ్జెట్ సమావేశాలకు కూడా కేసీఆర్ పాల్గొంటారా లేదా అనేది కూడా ఒక ఆలోచించాల్సిన విషయంగా కనిపిస్తూ ఉంది. సో ప్రజెంట్ అయితే కేసీఆర్ ఈరోజు సభలో పాల్గొన్నారు, బట్ కూర్చొని వెళ్ళిపోయారు. ఏమీ ఆశించిన మాత్రాన ఆశించిన మేర అయితే ఆయన ఎక్కువగా మాట్లాడని పరిస్థితి కనిపిస్తూ ఉంది. చూద్దాం ఇక నెక్స్ట్ జరిగే సభల్లో కూడా ఆయన ఏమన్నా మాట్లాడతారా, సభల్లో ఏమన్నా మాట్లాడకుండా ఉంటారనేది కూడా ఆసక్తి రేపుతున్న ప్రశ్నగా మారింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం. Stay with us.